ఈ డివైడర్లో తీసిందే ఆల్రెడీ ఒకటి చెప్పిందే ఈ డివైడర్లో తీసి ఇటు వడేస్తున్నారు అన్నవాళ్ళు అలాంటిది ఇవైడర్ మొత్తం చెత్త మొత్తం ఇట్లనే అంట ఆన్లైన్లో కంప్లైంట్ ఇస్తే ఇట పట్టేసుకుంటలేరంట ఈ చెత్త అట్లనే ఉన్నది ఓ మొత్తం వెనుకలో ఉసురుగా ఇంకా జిహెచ్ఎంసీ వాళ్ళు అక్కడ నుంచి చెత్త అంతా తీసుకొచ్చి చిక్కనే అంట సో ఇది కూడా జిహెచ్ఎంసీ వాళ్ళు ఖచ్చితంగా ఇవన్నీ చూడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము ఈ లోకల్ పబ్లిక్ సమస్యలు ఓట్ల టైంలోనే మీరు అడగడానికి వస్తారు మళ్ళీ పట్టించుకోరు జీహెచ్ఎంసీ అధికారుల పని ఏంటంటే ఇలాంటి సమస్యలు రాకుండా చూడాలి ప్రజలు ఏ అనారోగ్యానికి గురి కాకుండా చూడడమే జిహెచ్ఎంసీ అధికారుల పని కాబట్టి ఈ చెత్త అంతా తీసి ఈ డివైడర్లు కూడా తీసి హాని కని హానికని కలిగకుండా చూడాల్సిన బాధ్యత ఈ జిహెచ్ఎంసీ అధికారుల పైన ఉందని చెప్పి చెప్తున్నారు లోకల్ ప్రజలు కూడా అదే అడుగుతున్నారు ఇవన్నీ ఎంత వీలైతే అంత తొందరగా ఈ సమస్యను తీర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు థ్యాంక్ యూ